Hi friends, welcome back to my channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కూడా కొట్టండి. ఇదైతే మన day three vlog in షిరిడి టు శని సింగనాపూర్ అండి. ఇక ఇదైతే మేము శని సింగనాపూర్కి వెళ్తున్నాము. ఇదైతే మన దేశంలోనే అతిపెద్ద దేవాలయం అండి. ఈ క్షేత్ర దర్శనం పాపకర్మల నాశనం అని, స్వామి దయ ఉంటే కానీ ఈ క్షేత్ర దర్శనం కాదు అని ఇక్కడ ప్రధాన అర్చకులు చెప్తుంటారు. షిరిడి వచ్చే భక్తులు మ్యాక్సిమం ఇక్కడికి వచ్చి స్వామికి అభిష అభిషేకం చేసి వస్తుంటారండి. ఇక షిరిడి నుంచి అయితే శని సింగనాపూర్కి ఎలా చేరుకోవాలనేది అయితే ఇప్పుడు మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇక్కడ నుండి షిరిడి షిరిడి నుండి శని సింగనాపూర్కి వెళ్ళాలంటే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. పోను టూ అవర్స్ పడుతుంది, రిటర్న్ అవ్వడానికి టూ అవర్స్ పడుతుంది. టోటల్గా ఫోర్ అవర్స్ అయితే పడుతుందండి. ఇక్కడ నుండి షిరిడి షిరిడి నుండి శని సింగనాపూర్కి అయితే ఈచ్ పర్సన్కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే అప్ అండ్ డౌన్కి ఛార్జ్ చేస్తారు. ఇక మనం టెంపుల్లోకి వెళ్ళడానికైతే ఇక్కడ ఎలాంటి కొబ్బరికాయలు కానీ ఫ్లవర్స్ కానీ ఏవి కూడా అలౌ చేయరు. ఆయిల్ మాత్రమే తీసుకువెళ్ళాలండి. డైరెక్ట్గా అక్కడ పోస్తున్నారు కదా, అక్కడి నుంచి డైరెక్ట్గా స్వామివారి మీద పొయ్యాలంటే ఆయిల్ని ఒక పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలా కాదనుకుంటే సపరేట్గా బయట డ్రమ్లు అయితే పెట్టుంటారు. దాంట్లో మనం ఆయిల్ పోస్తే వాళ్ళు మిషన్ వేసినప్పుడు అదైతే స్వామివారి మీద పడుతుందంట. దానికైతే ఎటువంటి మనీ లేదు. కానీ డైరెక్ట్గా పోయాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇక మేమైతే ఇక్కడ పిక్స్ దిగుతున్నాము. చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇక్కడైతే మనకి నవగ్రహాలు ఉన్నాయి. రాహువు, కేతువు, బుధుడు, శుక్రుడు అవన్నీ ఉన్నాయి కదా, అవైతే ఇవన్నీ ఉన్నాయి. ఇక మేమైతే నైన్ రౌండ్స్ అయితే వేసామండి. షిరిడీకి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీగా అయితే శని సింగనాపూర్కి వెళ్ళాలండి. అక్కడికి వెళ్తే చాలా మంచి జరుగుతుందని అందరూ నమ్ముతుంటారు. మీరు ఎప్పుడైనా షిరిడి వెళ్తే మాత్రం ఈ ప్లేస్ని మిస్ మిస్ అవ్వద్దండి. ఇక ఇక్కడ నుండి అయితే దర్శనం చేసుకొని అయితే మేము రిటర్న్ అయిపోయాము. ఆన్ the వేలో అయితే ఇలా ఎద్దుల్ని పెట్టి చెరుకుల్ని పెట్టి మధ్యలో జ్యూస్ చేస్తూ ఉంటారు. మనకైతే మనం మిషన్స్లో చూస్తాం కదా, ఇక్కడైతే వాళ్ళు ఎద్దుల్ని పెట్టి అయితే జ్యూస్ తీస్తారు. ఇక మా పాప మా అత్తమ్మ అయితే ఉయ్యాలు ఊగుతున్నారు. దారి పొడుక్కి జ్యూస్ షాప్స్ ఉంటాయండి. ఇక మేము కూడా అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగాము.
ఇక మా పాపకైతే ఉయ్యాలంటే చాలా ఇష్టం, అందుకే చాలాసేపు అయితే అక్కడే ఉండిపోయింది. ఇక నేనైతే ఆర్గానిక్వి వాళ్ళైతే బెల్లం పండిస్తారంట, ఎటువంటి మందులు వాడకుండా.